హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకైతే గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. జనవరి పంతొమ్మిదో తారీఖున మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళకి చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని నేను చెప్పిన దాని ప్రకారంగా చాలా రోజుల నుంచి నిజంగానే ఎదురైతే చూస్తున్న వారికైతే ఫైనల్గా ఒక డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకి చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ మాత్రం వస్తుంది, ఆర్థిక సాయం ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా చేస్తుంది, పూర్తి సమాచారం అనేది మనం అయితే మాట్లాడుకుందాం అండి. అలాగే మరి కొత్త వాళ్ళకి ఎప్పుడెప్పుడు అవకాశం అయితే ఉందని ఇప్పటికే చాలా మంది అడుగుతున్నారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి క్లారిటీగా అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వీడియోని మీరైతే మీ తోటి ఆసరా పెన్షన్దారులు వాళ్ళకైతే షేర్ అయితే చేయండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్ అయితే ఉందో దాంట్లో ప్రచారం చేసినప్పుడు వచ్చేసి ఆరు గ్యారెంటీ పథకాల్లో ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని అయితే రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే మేము అధికారం రాగానే చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తామని, ఇంకా వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల ఆర్థిక సాయం చేస్తామని గతంలో అయితే మాట అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. దాంతోపాటు వృద్ధులు కూడా నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి గతంలో మాట ఇచ్చారు కదా. సో ఆ మాట ప్రకారంగా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలా మంది పెన్షన్దారులు ఎదురైతే చూస్తున్న వాళ్ళకైతే ప్రభుత్వం అనేది ఈ రోజున ఒక గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆల్రెడీ ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దానిపైన ఒక కమిటీ ఏర్పాటు చేయడం అయితే జరిగిందంట. ఆ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా మన తెలంగాణలో ఉన్న పెన్షన్ దాని ఖాతాలో పెన్షన్ సంబంధించిన డబ్బులు అనేది ఈ నెల చివరి దశ నుంచి ఇవ్వడం అయితే జరుగుతుందని ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఈ చివరి నెల ఏదైతే మనకైతే జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు ముప్పై తారీఖు ఏదైతే ఉందో అప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే మన ఆసరా చేయూత పథకం ద్వారా కొత్త పెన్షన్ పథకం ఏదైతే ఉందో దాని ద్వారా మాత్రం డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. దీంట్లో మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న మూడు లక్షల యాభై వేల మంది పెన్షన్దారులకైతే మన చేయూత పథకం ద్వారా డబ్బులు అందచేయడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఈ నెల చివరి దశ నుంచి అందరికీ డబ్బులు అయితే వస్తాయండి. కొత్త వాళ్ళు కూడా మనకైతే ఫిబ్రవరి నెల నుంచి వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో అది ఎక్కడ దాకా వస్తుంది దాని గురించి కూడా మనం అయితే తర్వాత వీడియోలో అయితే తెలుసుకుందామండి, ఓకేనా? So thank you.